మన నామినేటెడ్ పోస్టులో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన నామినేటెడ్ పోస్టులో వాడబలిజ మత్స్యకార కమ్యూనిటీకి
ఈరోజు ప్రెస్ మీట్ విచ్చేసిన బోటు యజమానులకు, ఫిషింగ్ హార్బర్లో ఉండే వివిధ సంఘాల ప్రెసిడెంట్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకంటే ముందు మా అసోసియేషన్ అధ్యక్షులైన మైలపల్లి లక్ష్మణరావు గారు, జనరల్ సెక్రటరీ సరస్వతి నరసింహరావు గారు, డాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు పత్తి కొండబాబు గారు చాలా విషయాలు మీకు చెప్పారు. నేను చెప్పడం ఏంటంటే, ఇక్కడ విషయాలన్నీ చెప్పారు. ఫిషర్మెన్ కమ్యూనిటీలో పద్నాలుగు సబ్ కులాలు ఉన్నాయి. అందులో అత్యధిక మెజారిటీ ఓట్ బ్యాంక్ ఉన్నది వాడబలిజ కులం, తర్వాత అగ్నికుల శక్తిలు, పల్లి, ఒండ్రు, గూండ్లు, నెయ్యిలు వారు, పట్టపు వారు, తర్వాత కవిటి, ఈ విధంగా పద్నాలుగు కులాలు ఉన్నాయి. సో ఈ కులాలు ఉండేవాళ్ళకి ఇందాక మా సోదరు చెప్పినట్టుగా వన్నుకుల కులస్తులకి వాళ్ళ సముద్రంలో.
Mailapalli Lakshmanarao, A P mechanic association అధ్యక్షుడిగా పనిచేస్తున్నాం. మరి ఈరోజు ఈ సమావేశానికి మీ అందరిలో ముఖ్యంగా పిలవడానికి కారణం ఏంటంటే, ప్రస్తుతం మరి మత్స్యకారులు వాడబాలిజలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులానికి నామినేటెడ్ పదవుల్లో జరుగుతున్న అన్యాయం మీద మరి తెలియజేయడం కోసం మీ అందరినీ పిలవడం జరిగినది. మరి ఉత్తరాంధ్రకి మరి పెద్ద దిక్కైన ఫిషింగ్ హార్బర్లో అందరూ కూడా ఇక్కడ జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉత్తరాంధ్ర అభివృద్ధిలో అన్ని విధాలుగా కూడా వెనకబడి ఉన్నది. ఈ రోజున మరి అందరూ కూడా ఈ ఫిషింగ్ హార్బర్లో ఉత్తరాంధ్రలో వచ్చి జీవనోపాధి సాగిస్తున్న తరుణంలో మరి నామినేట్ పదవులు వచ్చేసరికి మరి వాడబలిజ కులం సంబంధించిన వాళ్ళకి మరి మొండిచేయి చూపడం జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పరిపాలన అనేది ఒక ప్రణాళిక పద్ధతిగా జరుగుతుందని అందరం కూడా చూస్తున్నాం. అలాగే ఆచరణ కూడా జరుగుతుంది. అందులో భాగంగా.
భాగంగా మరి నామినేట్ పదవులు వచ్చేసరికి ఈ మత్స్యకారులకి ఎందుకు అన్యాయం జరుగుతుంది అనేది ఒకసారి మన కూట మరి థర్టీ వన్ పర్సెంట్ వాడబలిజ వారు ఉన్నారు, ఇరవై ఒక పర్సెంట్ అగ్నికుల క్షత్రియులు ఉన్నారు, రెండు పర్సెంట్ అలాగే మన్ను కులం వారు ఉన్నారు. ఈ విధంగా.